రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు చీనాకాయల మార్కెట్టు ఎట్లా, ఎన్ని సరుకు ఎంత పోయిందనే పొద్దున షార్ట్ వీడియోలో ఎంత సరుకు పోయినది మొత్తం అంతా చూసినారు కదా. అనంతపూర్ మార్కెట్కు 1350 టన్నుల చీనాకాయలు 17,000 రూపాయలు మాత్రమే ఈరోజు వేయడం జరిగింది. 1350 టన్నులు అంటే ఆషామాషి విషయం కాదు. పులివెందుల మార్కెట్ కూడా పొద్దున భయపడిచ్చారు, 500 టన్నుల శనగకాయలు అన్నారు. నేను అప్పుడే చెప్పిన, 500 టన్నులు అంటే పులివెందుల మార్కెట్కు ఇంత ఆషామాషి కాదు. పులివెందుల చరిత్రలోనే 500 టన్నులు పోయినాయో లేదో అని ఆడికి ఇద్దరు ముగ్గురిని అడిగిన అందరూ 500 టన్నులు 500 టన్నులు అన్నారు. ఆ కుప్పలు చూసి అవి చివరకు 300 టన్నులు ఉన్నాయి. 300 టన్నులు చీనాకాయలు. 300 టన్నులు అన్నా కూడా పులివెందులకైతే కన్నా చాలా ఎక్కువే. 15,000 రూపాయలు మాత్రమే అక్కడ రేటు వేయడం జరిగింది. ఇంకా బెంగళూరు విషయానికైతే కన్నా అది చెప్పుకునే మార్గం కాదు, వాళ్ళు ఖర్చు చేస్తే చాలు అనిపిస్తుంది. బెంగళూరు మార్కెట్లో 109 బండ్లు చినాకాయలు. బెంగళూరుకి 50-60 పోతేనే కొంచెం కష్టపడతారు. ఇంకా మినిమం మొన్న 80 వెహికల్స్ 90 వెహికల్స్ ఎప్పుడు వరలక్ష్మి వ్రతానికే, వరలక్ష్మి వ్రతం అక్కడ కొంచెం ఫాస్ట్గా జరుగుతుంది. వరలక్ష్మి వ్రతానికి ఆ బండ్లు పోయింటేనే వాళ్ళు ఇబ్బంది పడినారు. అక్కడ కూడా మీరు 20 నుంచి 25 వరకు పట్టీలు రావడం జరుగుతుంది. ఇంకా హైదరాబాద్ మార్కెట్కి పోతే హైదరాబాద్ మార్కెట్లో 175 వెహికల్స్, 175 బండ్లు ఈరోజు శనగకాయలు 175 బండ్లు పోతే ఇంకా అక్కడ కూడా అంతే 17 నుంచి 25 ఏమన్నా ఒకటో రెండో పోయినాయంట. ఇంకా మిగతాటివన్నీ 20 నుంచి 22 వరకు. ఇది హైదరాబాద్ మార్కెట్ పరిస్థితి. ఢిల్లీకి అయితే 125 బండ్లు, 125 టస్కర్లు పోతే ఢిల్లీకి ఇంకా రేటు ఎట్లా మూమెంట్ అవుతుందో మీరే ఒక్కసారి గమనించుకోండి. అక్కడ మళ్ళీ వర్షాలు పడే సూచన ఉంది, చూసుకొని ఢిల్లీకి తోలండి అని చెప్పి చాలా మంది చెప్పడం జరుగుతూ ఉంది. ఇంకా వర్షాలు పడే మూమెంట్లో అక్కడికన్నా ఢిల్లీ మార్కెట్ పోతే కన్నా మొదటికే మోసం వస్తుంది. ఇంకా చీనాకాయలు ఎక్కడెత్తుకుంటే పరిస్థితి బాగుంటుంది, ఎక్కడెత్తుకోవాలన్నా కూడా ఈ వర్షమన్నా అడ్డం పడుతుంది, లేదంటే కన్నా Anantapur మార్కెట్కో పులివెందుల మార్కెట్కో సీనాకాయలు ఎత్తున్నారు. ఎందుకు ఇంత సరుకు ఇట్లా పోతుంది అని మన ఎవరినన్నా కానీ వ్యాపారస్తులను కానీ రైతులను కానీ అడిగితే ఆ ఓట్లకైనా లేకపోతే కన్నా వాళ్ళ యాడికంటే ఆడికి ఇంకా విసుగొచ్చి లాస్ట్కు కాపులన్నా మళ్ళా ఈ కాయలను మేము నమ్ముకోలేకుండాము, దీనిలకు మళ్ళా ఎర్రమంగు అటాక్ అవుతుంది అని చెప్పి యాడికంటే ఆడికి ట్రాక్టర్లతో సహా ట్రాక్టర్లు కూడా పొద్దున మళ్ళీ పులివెందుల మార్కెట్కు పోయినాయి. ఆ వేలంపాట 10 గంటలకు పాడతారు. ఆ 10 గంటల సమయంలో మళ్ళీ పొద్దున కొన్ని ట్రాక్టర్లలో బులోర్లో పొద్దున తీసుకుపోయి అక్కడ దించి అమ్ముకోవడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా సరుకు ఇంతగా ఎక్కువ పోతే కన్నా ఇప్పట్లో అయితే కన్నా వినాయక చవితికి అయితే కన్నా అసలే మీరు నమ్ముకోవాల్సిన అవసరమే లేదు. రేట్లు అయితే ఇదే పరిస్థితిలోనే ఉంటాయి. ఇంకా తోటల దగ్గర 20 నుంచి ఒకవేళ 26 వరకు ఎక్కడైనా కానీ కొనుగోలు చేస్తుంటారు. ఇంకా 16 రూపాయలు అంటారు నల్గొండ డిస్టిక్లో. మీకే కామెంట్ వచ్చింది చూడండి, మనకే కామెంట్ పెట్టినారు ఎవరో. అవి 16 అయినా సింగిల్ సూట్ ఉంటుంది, మీరు అది గమనించండి. సింగిల్ సూట్కు డబుల్ సూట్కు వ్యత్యాసం ఉంటుంది. 10 టన్నులకు 1 టన్ను మాత్రమే సింగిల్ సూట్ అంటే నల్లగొండ ఏరియాలో సింగిల్ సూట్ మాత్రమే వాళ్ళు ఇచ్చేది. మనం దాంతో కంపేర్ చేసుకుంటే కనుక ఇంకా మంది ఎంత ఎక్స్ట్రా పడుతుందో మీరే లెక్కాచారం చేసుకొని దాని గురించి అమ్ముకోవాలి. మనం 10 టన్నులకు 2 టన్నుల సూటు, ఏరేయకోకుండా అది హాఫ్ టన్ ఇస్తారు, అదంతా వేరే విషయము. మామూలుగా అయితే కన్నా 10 టన్నులకు 2 టన్నులు మన ఏరియాలో సూటు, నల్లగొండలో అయితే కన్నా 1 టన్ను మాత్రమే సూటు. ఇంకా మహారాష్ట్రలో అయితే అసలే ఉండదు అనుకుంటా, దాని గురించి పూర్తి వివరాలు అయితే మనకు తెలియవు. ఇప్పుడున్నే పరిస్థితిలో సీనాకాయలు అమ్మాలా ఉండాలనా, ఇవి రెండే రైతు మెదడులో చాలా ఇబ్బందికరంగా మారుతుంది. ఇది అమ్మాలా ఉండాలా, అమ్మాలా ఉండాలని. మంగులు ఎర్రగయ్యేటి మాత్రం అమ్మండి, మిగతాటి పెట్టుకోండి. ఎందుకంటే ఈ మంతన సరుకు పోతుంది కాబట్టి ఇవి చాలా రోజులు చెట్ల మీద పెట్టే పరిస్థితుల్లో లేరు రైతులు అయితే కనుక. ఇంకో నెలకైనా కానీ రేట్ వచ్చాది, మా నెల రోజులు నిలబడతాయి అనే వాళ్ళైతే ఉండించుకోండి. ఇంకా 10 రోజులు ఈ వారం ఆ వారం అనేటోళ్ళు అది కుదరని పని ఖచ్చితంగా. అంటే నాకు తెలిసి 20 రోజులు 1 మంత్ దాకా సీనాకాయల పరిస్థితి అయితే పెద్దగా మార్పులు ఉండవని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే సరుకు తగ్గాల, మెయిన్ సరుకు తగ్గితే వారంలోనే రేటు పోతుంది. ఇది సరుకు ఎప్పుడు తగ్గుతుందో ఏమో అర్థమే కాకోకుండా ఈ మంతన వస్తానే ఉంది సరుకు అయితే. ఇంకా మీరు కామెంట్లు చేయాలి ఫ్రెండ్స్, ఎక్కడ ఏ ఊర్లో ఏమమ్ముతారో ఎట్లా తెలుస్తుంది చెప్పండి. కామెంట్లు చేస్తే కన్నా మీరు ఒక్క రైతు కోసం మీరు ఇంత పని చేస్తుంటారు. ఎప్పుడు చూసినా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు రైతు కంటే పని ఉంటుంది. ఒక్క 5 నిమిషాలు ఈ వీడియో, ఒక 5-6 నిమిషాలు వీడియో ఉంటుంది. మీరు కామెంట్ చేయడానికి ఒక 5 నిమిషాలు, రోజు ఒక 10 నిమిషాలు కేటాయించితే సాటి రైతును కొంచెం అవగాహనకు అవగాహన ఉంటుంది. ఖచ్చితంగా అంటే మీరు కామెంట్లు చేయండి. అట్లే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే హైప్ చేయడం అంటే ఈ నడమన వచ్చింది ఇది హైప్ చేయడం అనేది. ఈ హైప్ చేస్తేనే వీడియో కొంచెం ముందరకు పోయి ఎవరికన్నా కానీ రైతులకు ఉపయోగపడే మాదిరిగా ఉంటుంది. హైప్ చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. మళ్ళీ రేపు వివరాలతో ఎన్ని ఏం కదా. ప్రొద్దున మీరు ఒక్కటే గమనించండి, ప్రొద్దున పూట్ల సరుకు ఎంత వచ్చిందో తెలుస్తుంది. వాళ్ళు అమ్మక తలికే మనము రేట్లు చెప్పాలంటే అది కాని పని. ఒక్క మార్కెట్ అయితే కన్నా ఏదో ఇప్పుడు అనంతపురం మార్కెట్లో 9కి 10కి తెలిసిపోతుంది ఏం రేట్ వేసినారు, టాప్ ఏం కథ అనేది. పులివెందుల మార్కెట్లో 12 వరకు తెలియదు. ఇంకా హైదరాబాద్ మార్కెట్ కనుక్కోవాలి, ఆ టైంలో మన కూలోళ్ళు నిరసించే పని ఉంటుంది. 1 గంటప్పుడు తీరా మనము నా కార్ వేసుకొని పోయి డ్రైవింగ్ చేసుకుంటే కూలోళ్ళు నిలిచి వచ్చాను. అలా ఆ డ్రైవింగ్లో ఎవరు ఈ వీడియో మనం ఫోన్లు చేసి కనుక్కుంటే వాళ్ళు కూలోళ్ళు ఏడుండారని ఏడన్నా మళ్ళా ఇబ్బంది అయ్యే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఇంటికి వచ్చిన తర్వాత 2ో 3ో అవుతుంది. ఖచ్చితంగా అంటే 2 గంటలప్పుడు అయితే వీడియో చేసే అవకాశం ఉంటుంది. డైలీ కూలోళ్ళు వచ్చే పరిస్థితి ఉంటుంది కాబట్టి అర్థం చేసుకోగలరని ఖచ్చితంగా అంటే 3 గంటల మధ్యలో ఒకవేళ 4 కానీ ఇంకా ఏదన్నా కానీ చాలా ఇంపార్టెంట్ వర్క్ పడితే నైట్ అయినా కూడా కంపల్సరిగా వీడియో పెట్టడం అయితే కంపల్సరీగా జరుగుతుంది. ఇంకా మొత్తం అన్ని మార్కెట్లు కానీ హైదరాబాద్ మార్కెట్, ఈ బెంగళూరు మార్కెట్లు ఇవన్నీ అందరికీ ఫోన్ చేయాలి. పొద్దున ఒకసారి ఫోన్ చేయాలా, మళ్ళీ మధ్యాహ్నం ఒకసారి ఫోన్ చేయాలి. కొంతమంది చాలా మీరు చెప్తే కానీ నమ్మరు, ఏందబ్బా ఎప్ప పద్దెనిమిది లేచే ఫోన్ చేస్తాడు అని సైడ్ ఎన్ని మాటలు మాట్లాడుకుంటారో ఏమో. అయినా కూడా తప్పదు కాబట్టి రోజు చేస్తానే ఉంటాం. వాళ్ళని కూడా చేసినటోళ్ళకు ప్రతిసారి అందుకనే 10 మంది ఉంటే వాళ్ళకు ఒకసారి వాళ్ళకు ఒకసారి వాళ్ళకు ఒకసారి చేస్తున్నా. ప్రతి మార్కెట్లో మనుషులు ఉండాలంటే ఎక్కడి నుంచి తీసుకొస్తానని చెప్పండి. ఒకరు పోతారు, ఒకరు పోరు, మన వాళ్ళు ఉంటారో లేదో. అయినా కూడా ఇంత కష్టపడి వీడియోలు చేస్తాండేది మీకు అవగాహన కల్పించడం కోసమే. కొంతమంది ఊరికి అనంతపురం మార్కెట్ పెడతారు, ఆడికి అయిపోతుంది. ఊరికి ఒక మార్కెట్లో అయితే ఎవరెవరు ఉంటారు, అనంతపురంలో అయితే అందరికీ తెలిసినది అది. మీరు రైతులు ఫోన్ చేసినట్టు మీరు రైతుల దగ్గర ఉంటాయి చాలా మంది నెంబర్లు. ఈ పులివెందుల మార్కెట్లో ఈ గ్రూప్లలోనే పెడతారు. హైదరాబాద్ వాళ్ళకి ఫోన్ చేయాలా, ఢిల్లీ ఏం జరుగుతుందో తెలుసుకోవాలా, బెంగళూరు ఏం జరుగుతుందో తెలుసుకోవాలా, కోయంబత్తూరులో ఏం జరుగుతుందో తెలుసుకోవాలా. ఆ కోయంబత్తూరు సైడ్ కూడా అంతగా సేల్స్ లేదు ఇప్పుడు. ఆ కోయంబత్తూరు అయితే మేలు. ఇంకా మద్రాసు కూడా ఏం జరుగుతుందో ఏం కథో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.